హలో హాయ్ అండి, welcome to our channel Raka Rakala Ruchulu. ఈరోజు వీడియోలో నేను ఈ చిన్న చిన్న గుత్తి వంకాయలతోటి ఒక చక్కటి కూరను చేసి చూపిస్తాను, రండి చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వంకాయలు నల్లబడకుండా ఉండటం కోసం కట్ చేసుకున్న వంకాయలను ఇందులో వేసుకొని పెట్టుకోవాలి. మనం వంకాయల్ని చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నాలుగు ఘాట్లు పెట్టుకొని అన్ని వంకాయలను కట్ చేసుకొని ఇలా వాటర్లో వేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని అందులో రెండు మూడు స్పూన్ల నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడెక్కాక అర టీ స్పూను పసుపును వేసుకోండి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలను పక్క పక్కన ఒకదాని మీద ఒకటి కాకుండా చక్కగా ఇలా నీట్గా పెట్టుకొని పైన లైట్గా ఒక అర టీ స్పూను ఉప్పు వేసుకొని పైన మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని రెండు మూడు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఇంకొక సైడ్కు టర్న్ చేసుకోవాలి. మళ్ళీ ఇలా టర్న్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ మగ్గించుకోవాలి. ఇలా వంకాయలు మెత్తబడి మగ్గేలోపు మనం ఈ కూరకు కావాల్సిన మసాలాను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా మిక్సీ జార్ తీసుకుని ఒక పావు చెక్క పచ్చి కొబ్బరి, ఒకటిన్నర ఇంచు అల్లము, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, అలాగే ముందుగానే కట్ చేసి పెట్టుకున్న రెండు పెద్ద ఉల్లిపాయ ముక్కలను, ఐదారు పచ్చిమిర్చి ముక్కలను, కొంచెం పులుపు కోసం రెండు టమాటాలను కూడా ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ గరం మసాలా, ఒక అర టీ స్పూన్ ఉప్పును కూడా యాడ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద వంకాయలను వేయించుకుంటున్నాం కదా, ఆ వంకాయలను కూడా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఫైన్ పేస్ట్ని ఒకసారి ఇదిగో చూడండి, ఈ విధంగా పేస్ట్ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఆల్రెడీ వంకాయలు వేయించుకున్న కడాయిలో నూనె ఉంది కాబట్టి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని అర టీ స్పూన్ ఆవాలను వేసుకొని ఫ్రై చేసుకొని ఒక అర టీ స్పూను పసుపును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా పేస్ట్ చేసి పట్టుకున్నాం కదా మిక్సీ జార్లో, ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని చక్కగా మొత్తం అంతా కలిసేలా కలుపుకొని ఇప్పుడు మనం స్పైస్కి తగినంత కారాన్ని యాడ్ చేసుకోండి. ఒక రెండు మూడు స్పూన్ల కారం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కారం వేసుకున్న తర్వాత కాసేపు మూత పెట్టుకొని చక్కగా మగ్గించుకోండి కూరను. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూసి ఒకసారి చక్కగా కలుపుకొని ముందుగానే వేయించి పెట్టుకున్న వంకాయలను కూడా యాడ్ చేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోండి. నాలుగైదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి ఉప్పు అవి సరి చూసుకొని తగ్గినట్లు అనిపిస్తే కనుక ఉప్పు, కారం, గరం మసాలా ఈ టైంలో ఒకసారి యాడ్ చేసుకో. ఇందాక నేను ఆల్రెడీ వేసాను కానీ టమోటాలు బాగా పులుపు ఉండటం వలన ఉప్పు కానీ కారం కానీ అంతగా సరిపోయినట్టు అనిపించలేదు, అందుకని మళ్ళీ కొంచెం యాడ్ చేశాను. వేసిన మసాలాలన్నీ వంకాయలకు పట్టేంత వరకు కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకొని ఇదిగో ఈ విధంగా గట్టిపడేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత చివర్లో మీకు ఇష్టమైతే కనుక కొత్తిమీర యాడ్ చేసుకోండి, లేదంటే పుదీనా యాడ్ చేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది, గుమగుమలాడుతూ ఉంటుంది. కరివేపాకును పుదీనాను యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన గుత్తి వంకాయ ఉల్లిపాయ మసాలా కూర రెడీ అయిపోతుంది. ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. కనుక నచ్చినట్లయితే వీడియోకి లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.